నమస్తే అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసా? అదే అండి, మన అందరికీ ఇష్టమైన చికెన్ దమ్ బిర్యానీ. సరే, ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో వన్ టేబుల్ స్పూన్స్ పసుపు, two tablespoon salt, three three spoons కారం, ఒక two and half spoons of అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ జీరా పౌడర్, వన్ స్పూన్ ధనియా powder, one spoon garam masala, one spoon Everest masala, two spoons of Aachi biryani masala and three spoons of పెరుగు వేసుకున్నాను. ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకొని మొత్తం కలుపుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకుందాం. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకుంటే ముక్కకి మసాలా బాగా పడుతుంది. చూసారు కదా, ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్నాక ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాం. మన చికెన్ మ్యారినేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు రైస్ని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ టూ గ్లాసెస్ బాస్మతి రైస్ని తీసుకొని కడిగి వన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బిర్యానీ ఎందులో చేసుకుందాం అనుకుంటున్నారో ఆ గిన్నె తీసుకోండి. నేను ఇక్కడ అల్యూమినియం తపేలు తీసుకున్నాను. ఇప్పుడు అందులో ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్, ఒక టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యి, చూపించిన విధంగా రెండు బిర్యానీ ఆకులు, వన్ అండ్ హాఫ్ స్పూన్ సాజీరా, టూ మీడియం సైజ్ దాల్చిన చెక్కలు, ఒక ఆరు ఇలాచి, నాలుగు లవంగాలు, రెండు అనాస పువ్వులు, ఒక నాలుగు మరాఠీ మొగ్గలు వేసుకోవాలి. తర్వాత ఒక ఎనిమిది పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకొని అందులోనే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని స్టవ్ మీద పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇందులోనే గుప్పుడు పుదీనా, గుప్పుడు కొత్తిమీర, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ నెయ్యి, హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకొని ఒక పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, వన్ స్పూన్ సాజీరా, రెండు ఇలాచి, రెండు మరాఠీ మొగ్గ, రెండు లవంగాలు, ఒక అనాస పువ్వు, ఒక మీడియం సైజు దాల్చిన చెక్కని ఇవన్నీ వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి రైస్ని ఒక eighty to ninety percent cook చేసుకోవాలి. ఇప్పుడు మన చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. స్మెల్ అయితే భలే వస్తుంది.
ఇలా మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకుందాం. చూసారు కదా, చికెన్ అయితే ఇలా కుక్ అయిపోవాలి. అయిపోయిందండి, చికెన్ కుక్ అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఆ ఆయిల్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. మన రైస్ కూడా ఒక పక్క కుక్ అవుతుందండి. ఒకసారి రైస్ని చూద్దాం ఎంతవరకు వచ్చిందో. చూసారు కదా, రైస్ కూడా కుక్ అయిపోతుంది. ఎంతవరకు వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారా, రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యింది. ఇప్పుడు మనం కుక్ చేసిన చికెన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. అదే తప్పెల్లో మనం కుక్ చేసిన రైస్ని లేయర్స్ వైజ్గా వేసుకుందాం. ఇలా వేసుకున్నాక మనం కుక్ చేసి పెట్టుకున్న చికెన్ని మొత్తం వేసేయకూడదు, సగం సగం వేయాలి. పీసెస్ వైజ్గా ఇలా ఒక్కొక్కటిగాను వేసుకోవాలి. వేసుకున్నాక అందులోనే కాస్త పుదీనా, కాస్త కొత్తిమీర గార్నిష్ చేసుకున్నట్టు వేసుకోవాలి. తర్వాత మనం మనం చికెన్ నుంచి పక్కన పెట్టుకున్న ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత ఆచి బిర్యానీ మసాలాని వేసుకోవాలి. వన్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక సేమ్ అలానే ఇంకొక లేయర్ కూడా రైస్ వేసుకొని అందులోనే చికెన్ పీసెస్ని కూడా వేసుకొని, మనం చికెన్ వేసుకున్నాక మనం ఆయిల్ తీసాం కదా, అది కూడా వేసుకొని పుదీనా, కొత్తిమీర, ఆచి బిర్యానీ మసాలా, నెయ్యి వన్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకో లేయర్ సేమ్ మనకి ఎన్ని లేయర్స్ వస్తే అన్ని లేయర్స్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ త్రీ లేయర్స్ వేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకున్నాక ఇప్పుడు దమ్ చేయడం కోసం ఒక మందపాటి ప్యాన్ని తీసుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ హీట్ చేసుకుని దాని మీద మనం ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ కుండని ఇలా మొత్తం అంతా క్లోజ్ అయ్యేలా మూతని పెట్టుకొని దాని మీద బరువును పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మన దమ్ బిర్యానీ రెడీ అయిపోద్ది. చూసారు కదా, దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అద్దిరిపోయింది. ఇంకా ప్లేట్లో వేసుకొని వేడి వేడిగా తింటుంటే ఆహా, ఏమైనా ఉందా స్వర్గమే. ఒక్కసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.